Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 17వ అధ్యాయము 7వ చరణం. నీ శరణుజొచ్చిన వారిని వారి మీదికి లేచువారి చేతిలో నుంచి నీ కుడి చేత రక్షించువాడా. ఆమెన్. ఇక్కడ వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి మాటలు. ఎందుకంటే ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఎందుకంటే వాక్యమే దేవుడు. ఆ వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మన యొక్క పరిస్థితులు తారుమారైనప్పుడు భయంకరమైనటువంటి ఇదిగో నీకు ఆ యొక్క సమయంలో ఎవరు నీకు విడుదల ఇయ్యలేరు. ఆ యొక్క సిచ్యువేషన్ ఎటువంటి భయంకరమైన సిచ్యువేషన్ అంటే, ఇప్పుడు నేనున్న స్థితి నుంచి నన్ను ఎవడు విడిపించలేడు, నన్ను ఎవడు కాపాడలేడు అనేటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు ఇదిగో దేవుడు ఏమంటున్నాడంటే తన చేతితో, తన కుడి చేతితో మనల్ని రక్షిస్తారంట. ఎప్పుడంటే నీవు తనను ఆశ్రయించినప్పుడు, తనను హత్తుకున్నప్పుడు, తన మీద ఆధారపడ్డప్పుడు నువ్వు నిశ్చయంగా నీ జీవితంలో గొప్ప విడుదలను చూస్తావు, గొప్ప సమృద్ధిని చూస్తావు, గొప్ప ఇదిగో దేవుని యొక్క ఆ యొక్క కాపుదలను మనం చూడగలుగుతాం. అవును, అటువంటి వారముగా మనం ఉన్నామా లేదా అని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. అవును, ఇదిగో నీవు ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎందుకంటే నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉన్నా దేవుని మీద ఆధారపడాలి. ఎటువంటి దీన స్థితిలో ఇదిగో నీకు ఆ సమయంలో ఎవరు నీకు విడిపించలేరు, సహాయం చేయడం నిస్సహాయ స్థితి, ఇదిగో ఆ యొక్క పరిస్థితి నుంచి ఎవరు విడుదల వేయలేని స్థితిలో నువ్వు దేవుడి మీద ఆధారపడ్డప్పుడు నిశ్చయంగా దేవుడు నీ పక్షాన ఉండి నీకు గొప్ప విజయాన్ని ఇస్తానని ఇదిగో దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నటువంటి అతి శ్రేష్టమైన మాటలు. ఎందుకంటే ఇదిగో నా యొక్క కుడి చేతిలో నేను నిన్ను చెక్కుకొని ఉన్నానని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇదిగో ఎప్పుడైతే మనం ఆ రీతిగా దేవుణ్ణి మనం ఆశ్రయిస్తామో గొప్ప విజయాన్ని చూస్తాం. నిజంగా అటువంటి స్థితిలో నువ్వు ఉన్నావా? ఇదిగో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి నిశ్చయంగా నువ్వు దేవుని ఆశ్రయించు. నీ పరిస్థితుల్లో ఆర్థిక సమస్య ఉన్నా, ఇదిగో నీకు ఎటువంటి గర్భఫలం లేకున్నా, ఇదిగో నీకు భయంకరమైన శత్రువుని వెంటాడుతున్నా, ఇదిగో దేవుని నువ్వు ఆశ్రయించినప్పుడు నిజంగా నువ్వు విడుదల పొందగలుగుతావు. ఎటువంటి భయంకరమైన పరిస్థితి ఉన్నా నిశ్చయంగా నీకు దేవుడు విడుదలిస్తాడు. ఇదిగో లేని పక్షాన ఇదిగో నీవు విజయాన్ని చూడలేవు. దేవుని ఆశ్రయించకపోతే దేవుని విజయాన్ని నువ్వు చూడలేవని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో ఈ రోజు నుంచి నిశ్చయంగా మనము అటువంటి ఇదిగో ఎటువంటి పరిస్థితులు వచ్చినా మనం నిశ్చయంగా ఆ యొక్క దేవుని ఆశ్రయించినప్పుడు గొప్ప విజయాన్ని చూస్తామనేటువంటి విషయాన్ని మనం గ్రహించి ఈ రోజు నుంచి వాక్యమైన దేవుణ్ణి ఆశ్రయిస్తూ నీ స్థితిగతులు ఎటువంటివి ఉన్నా దేవుని ఆశ్రయించినప్పుడు గొప్ప విజయాన్ని, మేలులను మనం చూస్తామనేటువంటి విషయాలు మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి నిశ్చయంగా ఈ రోజు నుంచి మన ఆశ్రయం ఆయనే, మన దుర్గం ఆయనే, మనకు కాచి కాపాడి నడిపించు గొప్ప దేవుడు ఆయన అనే విశ్వాసంతో మనం నిశ్చయంగా ముందుకు దినదినము దేవునిలో అభివృద్ధి చెందుదుముగాక. ఆమెన్. పరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, నీ యొక్క పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈరోజు ప్రభా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటలు మా హృదయంలో నీరు కట్టి ఫలింపలాగిన సహాయం దయచేయండి. ప్రతి పరిస్థితుల ప్రభా నీ మీద హత్తుకొని నీ ద్వారా ప్రభా మేము నిరంతరం విజయాన్ని చూస్తూ ప్రభా నీ యొక్క గొప్ప సాక్షులుగా వర్ధిల్లే కృపను ప్రభా నిశ్చయంగా మీరు మాకు అనుగ్రహింపజేస్తానని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకుంటారని యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొని నిశ్చయంగా పొందుకొనున్నాము తండ్రి. Amen, amen, amen.